వెదురు దౌత్యం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇదేమి దౌత్యం అన్న సందేహం వస్తుంది కదా. ఈ వెదురు దౌత్యాన్ని వియత్నాం పాటిస్తుంది. వెదురు వేర్లు బలంగా భూమిలోకి పాతుకుపోతాయి. అంతేకాదు, దాని కొమ్మలు అన్ని దిశలకు విస్తరిస్తాయి. తమ దౌత్య విధానం కూడా వెదురులాగే బలంగా పాతుకుపోయి అన్ని దేశాలతో విస్తరిస్తామని మనోయ్ చెబుతుంది. బైడెన్ వచ్చాడో జిన్పింగ్ వచ్చాడనో ఆ దేశం ఉబ్బి తబ్బిబ్బై ఉక్కిరిబిక్కిరి అవ్వదు. అలా అని వాటిని పట్టించుకోకుండా ఉండదు. తమకు అన్ని దేశాలు ముఖ్యమేనని అందరితోనూ సత్సంబంధాలు కావాలంటుంది. తాజాగా ఆ దేశంలో putin పర్యటించారు. పుతిన్కు కూడా తమదైన స్టైల్లో ఘనంగానే వియత్నాం స్వాగతం పలికింది. 1950లో నుంచే రెండు దేశాల మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి. ఒకప్పుడు వన్ సైడ్ ఉండే వియత్నాం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. అయితే పాత మిత్రుడికి వియత్నాం జై కొడుతుందా? అగ్రదేశం అమెరికాకు వియత్నాం దూరం అవుతుందా? ఈ స్టోరీ చూడండి.
putin ఎందుకు వియత్నాం పర్యటనకు వెళ్లారు? రష్యా కూటమిలోకి వియత్నాం వెళుతుందా? వియత్నాం ఎలాంటి దౌత్య విధానాన్ని అనుసరిస్తోంది? రష్యా అధ్యక్షుడు vladimir putin 3 రోజుల పర్యటనలో చివరి రోజు వియత్నాం చేరుకున్నారు. 2 రోజులు ఉత్తర కొరియాలో గడిపిన ఆయన ప్యాంగ్యాంగ్ నుంచి నేరుగా హనోయికి చేరుకున్నారు. ఇక్కడ కూడా రష్యా అధ్యక్షుడికి ఘన స్వాగతం లభించింది. చిన్నారులు రష్యన్ వియత్నాం జాతీయ పతాకాలను ఊపారు. మిలిటరీ బ్యాండ్లు హోరెత్తించాయి. 21 గన్ శాల్యూట్ ను putin కు సమర్పించారు. ప్యాంగ్యాంగ్ మాదిరిగా కాకపోయినా హనోయి విధానాలకు అనుగుణంగా ఘనంగానే స్వాగతం పలికింది. స్వాగత కార్యక్రమాలు ముగిసిన తర్వాత అసలు ప్రక్రియ మొదలైంది. మెయిన్ ఫోకస్ మాత్రం ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యమే putin లక్ష్యం. నిజానికి రెండు దేశాల బంధం చాలా పురాతనమైనది. వియత్నాంతో వ్యూహాత్మక భాగస్వామ్యంపై 2001లో సంతకం చేసిన తొలి దేశం రష్యానే. అప్పట్లో కూడా రష్యా అధ్యక్షుడిగా పుతినే ఉన్నారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య ఉన్న భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకునేందుకు putin వియత్నాంకు వెళ్లారు. సంప్రదాయకంగా స్నేహపూర్వకమైన రష్యన్ వియత్నమీస్ సమగ్ర వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేసే అంశాలకు తాము ప్రాధాన్యమిస్తున్నట్టు putin వెల్లడించారు. putin పలువురు వియత్నాం నాయకుల్ని కలిశారు. పలు సమావేశాలు నిర్వహించారు. వాణిజ్యంలో భాగంగా ఇంధన, డిఫెన్స్ వంటి పలు రంగాల్లో సహకరించుకునే ఒప్పందాలపై ఇరు దేశాల నేతలు సంతకాలు చేశారు. అంతేకాకుండా పలు అంతర్జాతీయ అంశాలపైన చర్చించారు. తాము అంతర్జాతీయ సమస్యలపైన చర్చించినట్టు putin వెల్లడించారు. రష్యా వియత్నాం స్థానాలు దాదాపు దగ్గరగా ఉన్నాయని putin నొక్కి చెప్పారు. అయితే పశ్చిమ దేశాలు మాత్రం పుతిన్ను ఒంటరి చేయడానికి యత్నిస్తున్నాయి. కానీ రష్యాకు ఇప్పటికీ భాగస్వామ్య మిత్ర దేశాలు చాలానే ఉన్నాయి. 1950లోనే మాస్కో, హనోయి మధ్య సన్నిహిత సంబంధాలు నెలకొన్నాయి. అప్పట్లో వియత్నాం కొత్త కమ్యూనిస్టు దేశంగా మారింది. వియత్నాంకు ఆర్థికంగా సోవియట్ మద్దతిచ్చింది. దౌత్యపరమైన గుర్తింపుతో పాటు మిలిటరీ మద్దతును కూడా అందించింది. వేలాది మంది వియత్నాం విద్యార్థులు సోవియట్ యూనివర్సిటీల్లో అప్పట్లో చదువుకున్నారు. ఇలాంటి విద్యార్థుల జాబితాలో ప్రస్తుత Vietnam communist party chief Nguyen Phu Trong కూడా ఉన్నారు. దశాబ్దాలుగా వియత్నాం ఎన్నో యుద్ధాలను చవిచూసింది. వియత్నాంకు రక్షణగా రష్యా వచ్చింది.
అంతేకాదు, ఫైటర్ జెట్లను, యుద్ధ ట్యాంకులను, హెలికాప్టర్లను వియత్నాంకు అప్పటి సోవియట్ అందించింది. 11,000 మంది సైన్యాన్ని కూడా పంపించింది. 1990లో సోవియట్ యూనియన్ కుప్పకూలింది. ఆ తర్వాత కూడా ఇరు దేశాల మధ్య సంబంధాలు మాత్రం బలంగానే ఉన్నాయి. దానికి సంబంధించిన గుర్తులు వియత్నాంలో ప్రతి చోట కనిపిస్తాయి. ఉదాహరణకు వియత్నాం రాజధాని హనోయిని తీసుకుందాం. ఈ నగరంలోని అత్యంత పురాతన భవనం సోవియట్ శైలిలోనే ఉంటుంది. అదొక్కటే కాదు, వియత్నాంకు చెందిన హోచిమిన్ మసూలియం అత్యంత కీలకమైనది. ఈ భవనంలో వియత్నాం జాతిపిత హోచిమిన్ పార్థివ దేహం ఉంటుంది. అంటే ఆయన శరీరాన్ని అక్కడ సంరక్షిస్తున్నారు. అయితే ఏటా 2 నెలలు హోచిమిన్ మసూలియం మూతపడుతుంది. ఎందుకో తెలుసా? హోచిమిన్ పార్థివ దేహాన్ని నిర్వహణ నిమిత్తం రష్యాకు తరలిస్తారు. ఈ బంధం ఇరు దేశాలకు చాలా ప్రత్యేకమైనది. రెండు దేశాల బంధాల్లో కీలకమైన అంశం సైనిక సంబంధాలు. వియత్నాంకు అతి పెద్ద ఆయుధ సరఫరాదారు రష్యానే. వియత్నాంకు ఆయుధ దిగుమతుల్లో 80% రష్యన్ ఆయుధాలే ఉంటాయి. ప్రస్తుతం వియత్నాం ఉపయోగిస్తున్న నావికాదళంలోని నౌకలన్నీ రష్యాకు చెందినవే కావడం విశేషం. ప్రస్తుతం putin పర్యటనలో రక్షణ రంగంపై కూడా దృష్టి సారించారు. వియత్నాంకు రక్షణ విదేశాంగ మంత్రుల్ని putin వెంటబెట్టుకుని వచ్చారు. రష్యా ఆయుధాలపై వియత్నాంకు ఎంతో నమ్మకం ఉంది. కానీ పాశ్చాత్య దేశాల ఆంక్షల కారణంగా రష్యాపై ఆధారపడటం తగ్గించింది. వైవిధ్యం కోసం హనోయి ప్రయత్నించింది. నిజానికి putin పర్యటనను యునైటెడ్ స్టేట్స్ ఖండించింది. సో వియత్నాం ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా లేదు. తన మూలాలను వైవిధ్యం చేసుకోవడంలో హనోయి బిజీగా ఉంది. అయితే putin ఎందుకు వియత్నాం పర్యటనకు వచ్చారు? ఆ దేశంతో సంబంధాలను పటిష్టం చేసుకోవడానికి కారణం ఏమిటి? వియత్నాం పర్యటనకు putin రావడానికి కారణం చాలా సింపుల్. వియత్నాం కూల్గా ఉండే కిడ్ లాంటిది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ అత్యంత వేగంగా పుంజుకుంటోంది. తయారీ రంగంలో పవర్ హబ్గా మారుతోంది. ప్రపంచానికి పెద్ద ఎత్తున వస్తువుల్ని ఎగుమతి చేస్తోంది. చైనాను వీడుతున్న చాలా కంపెనీలకు ఈ దేశం ప్రత్యామ్నాయంగా మారుతోంది. ఈ నేపథ్యంలో ప్రతి దేశం వియత్నాంతో స్నేహానికి యత్నిస్తోంది. గత ఏడాది అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సైతం వియత్నాంలో పర్యటించారు. ఇరు దేశాలు తమ సంబంధాలను అప్గ్రేడ్ చేసుకున్నాయి. బైడెన్ పర్యటించిన కొన్ని రోజులకే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సైతం వియత్నాంకు వెళ్లారు. జిన్పింగ్ సైతం హనోయి భారీ స్వాగతమై పలికింది. ఆ తర్వాత ఈ ఏడాది మార్చిలో ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆల్బనీజ్ కూడా పర్యటించారు. ఆస్ట్రేలియాకు 10వ అతి పెద్ద వాణిజ్య భాగస్వామిగా వియత్నాం ఎదిగింది. కాన్బెర్రా ఎగుమతులకు 7వ అతి పెద్ద దిగుమతిదారుగా హనోయి నిలుస్తోంది. ఇరు దేశాలు పలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు putin వియత్నాంను సందర్శించారు. నిజానికి putin vietnam పర్యటించడం కొత్తేమీ కాదు. ఆ దేశానికి putin వెళ్లడం ఇది 5వసారి. ఈ నేపథ్యంలో ప్రతి దేశం ఇప్పుడు వియత్నాం దిశగా అడుగులు వేస్తున్నాయి. అయితే వియత్నాం ఎవరిని ఎంచుకుంటుంది? వియత్నాం ఎవరితోనూ అంటకాగడం లేదు. ఎందుకంటే వియత్నాం అందరితోనూ వాణిజ్యాన్ని నిర్వహించాలని కోరుకుంటుంది.
నిజానికి ఇది వియత్నాం పురాతన వ్యూహం. దీన్నే బ్యాంబూ డిప్లొమసీ అంటారు. వియత్నాం దౌత్యానికి వెదురే స్ఫూర్తి. వేర్లు బలంగా ఉండి అన్ని దిశల్లో విస్తరించే అనువైన కొమ్మలు వెదురు చెట్టుకు ఉంటాయి. అందుకే ఈ విధానాన్నే వియత్నాం అనుసరిస్తోంది. దీంతో ఆసియాలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా వియత్నాం నిలుస్తోంది. వియత్నాంలో భారీగా మౌలిక సదుపాయాలు ఉన్నాయి. ప్రాంతీయ శక్తిగా కూడా హనోయ్ మారింది. భారీగా వాణిజ్యం నిర్వహించాలంటే దేశంలో రాజకీయ స్థిరత్వం ఉండాలి. అంతేకాకుండా కొత్త వాణిజ్య హబ్గా హనోయ్ నిలుస్తోంది. ఇప్పుడు పలు అతి పెద్ద కంపెనీలు వియత్నాంకు క్యూ కడుతున్నాయి. డెల్, గూగుల్, మైక్రోసాఫ్ట్, యాపిల్ కంపెనీలు తమ సప్లై చైన్ను హనోయ్కి తరలిస్తున్నాయి. ఇప్పటికే యాపిల్ సంస్థ లక్షలాది ఎయిర్పాడ్స్ ను తయారు చేస్తోంది. ఐపాడ్ ఇంజనీరింగ్ వనరుల్ని కూడా వియత్నాంకు తరలించేందుకు యాపిల్ సంస్థ ప్లాన్ వేస్తోంది. 2022లో విదేశీ పెట్టుబడులు రికార్డు స్థాయిలో పెరిగాయి. చైనాలో నెలకొంటున్న సంక్షోభం నుంచి బయటపడేందుకు పలు కంపెనీలు ఇప్పుడు వియత్నాం వైపు చూస్తున్నాయి. చైనా ఆర్థిక వ్యవస్థ కుంగుబాటు, అధ్యక్షుడు జిన్పింగ్ వ్యవహార శైలిపై పెట్టుబడిదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో చైనా నుంచి వెళ్లిపోతున్నారు. అలా వెళుతున్న వారిలో ఎక్కువగా భారత్, వియత్నాం దేశాలపై దృష్టి సారిస్తున్నారు. వియత్నాం తమ తలుపుల్ని తెరిచి ఉంచుతోంది. ఎవరినీ గుడ్డిగా అనుసరించడం లేదు. అదే సమయంలో పొత్తులతో ముడిపెట్టేందుకు వియత్నాం పాలకులు నిరాకరిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ వ్యూహం మంచి ఫలితాలనే ఇచ్చింది. వియత్నాం తమ ప్లాన్ను మార్చుకునేందుకు సిద్ధంగా లేదు. అందుకు నిదర్శనం putin తాజా పర్యటన.